సినీ నటుడు, విజయవాడ మాజీ బీజేపీ MLA కోట శ్రీనివాసరావు గారు మృతి చెందినట్టు సమాచారం. విలక్షణ నటుడు, చిత్రంలో ముఖ్య పాత్ర పోషించడంలో ఘనుడు, ముఖ్య విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్టుగా చిరకాలం సేవలందించిన కోట శ్రీనివాసరావు గారు రాష్ట్రంలోని అద్భుత మాండలికాలను అలవోకగా మాట్లాడే వ్యక్తి శ్రీనివాసరావు గారు. కోట శ్రీనివాసరావు గారు పరిపూర్ణ నటుడు. అన్ని రకాల మాండలికాలను అలవోకగా మాట్లాడగలడు. అందులో ముఖ్యమైనది ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రస్తుతం తిరుపతి జిల్లాలో ఉన్న కోట, వాకాడు, చిట్టమూరు, చిల్లకూరు మండలాల మాండలికాలను అలవోకగా మాట్లాడగలడు. అన్ని రకాల మాండలికాలను అలవోకగా అనర్గళంగా మాట్లాడగల శక్తి కలిగిన శ్రీనివాసరావు గారు లేని లోటు సినీ పరిశ్రమకు తీవ్ర లోటు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ కొట్టి పిల్లలను మొబైల్ నుండి దూరంగా ఉంచండి ప్లీజ్.